అందరికీ నమస్కారం. నేను మీ Surya Sunil. Welcome to Makara TV Telugu. ఈ వీడియోలో మనం నవతార బలం గురించి మాట్లాడుకుందాం. ఈ నవతార బలంని ఎక్కువగా ముహూర్తాల్లో యూజ్ చేస్తుంటారు. అంటే వివాహానికి సంబంధించి కావచ్చు, లేదంటే ఇంట్లో శుభ కార్యక్రమానికి సంబంధించి కావచ్చు, ఇలాంటి విషయాల్లో ఈ నవతార బలంని ఎక్కువగా యూజ్ చేస్తుంటారు. వీటితో పాటుగా గోచార రీత్యా చూసుకుంటే అసలు మనకి ఈరోజు ఎలా ఉండబోతుంది, పాజిటివ్గా ఉండబోతుందా లేదా, అలానే శుభ కార్యక్రమాలు ఏమైనా స్టార్ట్ చేయొచ్చా లేదా, ఒకవేళ ట్రేడింగ్ చేసే వాళ్ళైతే ఈరోజు ట్రేడింగ్లో మనకి ప్రాఫిట్ వస్తుందా లేదా, కాస్త జాగ్రత్తగా ఉండాలా, ఇలాంటి విషయాలు తెలుసుకోవడానికి కూడా మనకి nava Tara Balam అనేది ఉపయోగపడుతుంది. సో ఈ వీడియోలో మనం ఈ nava Tara Balam గురించి క్లియర్గా తెలుసుకుందాం. నవతారలు అంటే 9 తారలు. ఏంటి ఈ 9 తారలు అంటే జన్మతార, సంపత్తార, విపత్తార, క్షేమతార, రక్షక్తార, సాధనతార, నైదనతార లేదా వదతార, మిత్రతార, పరమమిత్రతార. ఇలా మనకి 9 తారా బలాలు ఉన్నాయి. ఇవేంటి అంటే మన జన్మ నక్షత్రాన్ని బేస్ చేసుకుని గోచారంలో చంద్రుడు ఏ నక్షత్రంలో సంచారం చేస్తున్నాడో ఆ నక్షత్రం అనేది మన జన్మ నక్షత్రానికి ఏమవుతుంది అనే దాన్ని బేస్ చేసుకొని ఈరోజు మనకి ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉండబోతుంది, ఏ విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలనేది తెలుసుకోవచ్చు. సో దీన్ని ఎలా తెలుసుకోవాలనేది మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను, చూడండి.
మనం గోచారంలో చంద్రుడు ఏ నక్షత్రంలో సంచారం చేస్తున్నారో అది ఎటువంటి తారాబలం అవుతుందని తెలుసుకోవడానికి అన్నింటికన్నా ఈజియెస్ట్ మెథడ్ ఏంటి అంటే ఆన్లైన్ జ్యోతిష్ వాళ్ళకి సంబంధించిన మొబైల్ యాప్ కానీ లేదంటే వెబ్సైట్ కానీ, అలానే వేరే కొన్ని వెబ్సైట్స్లో కావచ్చు, మొబైల్ యాప్స్లో కూడా మనకి తారాబలం అనేది ఇండికేట్ చేస్తూ ఉంటుంది. బట్ నేను ఎక్కువగా ఆన్లైన్ జ్యోతిష్ ఫాలో అవుతూ ఉంటాను కాబట్టి వాళ్ళకి సంబంధించిన మెథడ్ ఏంటి అని కూడా మీకు ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. మీరు కనుక వెబ్సైట్లో చూసినట్లయితే ఆన్లైన్ జ్యోతిష్లోకి వచ్చి ఫ్రీ ఆస్ట్రాలజీలో తెలుగు జ్యోతిష్యంలో పంచాంగం అని చెప్పేసి ఉంటుంది. ఇది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత మీరు ఏ తేదీ కావాలో ఆ తేదీ అనేది ఇక్కడ ఇచ్చుకోవచ్చు. నేను డిఫాల్ట్గా అన్నీ వదిలేస్తున్నాను. ఒకసారి మీరు మామూలుగా డేట్ మార్చారనుకోండి, డేట్ మార్చి లొకేషన్ అనేది ఇక్కడ క్లియర్గా ఉండేలా చూసుకోండి. మీరు ఏ లొకేషన్ నుండి అయితే యాక్సెస్ చేస్తున్నారో, ఏ లొకేషన్లో అయితే ఉన్నారో ఆ లొకేషన్ అనేది ఇక్కడ ఇవ్వాలి. ఇచ్చిన తర్వాత సబ్మిట్ మీద క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ మనకి పంచాంగం వివరాలు వస్తాయి. ఫస్ట్ అంటే తిథి ఏంటి, నక్షత్రం ఏంటి, ఇవన్నీ కూడా వస్తాయి. సో ఇక్కడ మీరు చూసినట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం ఈరోజు 11:53 వరకు కూడా ఉంది. తదుపరి శ్రవణ నక్షత్రం అనేది వస్తుంది. అండ్ అలానే మీరు కొంచెం స్క్రోల్ డౌన్ చేసినట్లయితే ఇక్కడ మీకు తారాబలం, చంద్రబలం అని చెప్పేసి ఉంటాయి. దీని మీద క్లిక్ చేశారనుకోండి, ఏ నక్షత్రాల వారికి ఎటువంటి తారాబలం అనేది ఉంది అనేది తెలుస్తుంది. సో ఇక్కడ డిఫాల్ట్ కాంబినేషన్ ఏంటి అంటే ఎవరికైనా సరే సంపత్తార కావచ్చు, క్షేమతార కావచ్చు, మిత్రతార, పరమమిత్రం తార, సాధన తార, ఇవి చాలా పాజిటివ్ ఫలితాలను ఇస్తాయి. అంటే 2, 4, 6, 8, 9 తారాబలాలు అనేవి చాలా మంచిది. అదే ఒకవేళ జన్మతార అయిందనుకోండి, అటువంటి సందర్భాల్లో ఏంటి అంటే కాస్త సైకాలజికల్ డిస్టర్బెన్సెస్ ఉండే అవకాశాలు ఉంటాయి. అంటే తొందరగా నిర్ణయాలు తీసుకోలేకపోవడం కావచ్చు, ఇట్లా వంటి ఫలితాలు వచ్చే అవకాశాలు ఉంటాయి. సో ఇక్కడ ఇది అసలు మనం ఎలా చూసుకోవాలి అంటే ముందుగా మనకి మన జన్మ నక్షత్రం ఏంటో తెలిసి ఉండాలి. అంటే అసలు మీ నక్షత్రం ఏంటి అనేది మీకు తెలిసి ఉండాలి. దాన్ని బట్టి ఇక్కడ మనం ఆ తారాబలం అనేది చూసుకోవాలి. సో ఒకవేళ మీ జన్మ నక్షత్రం మీకు తెలీదు అంటే మీ దగ్గర డేట్ ఆఫ్ బర్త్ కావచ్చు, టైం కావచ్చు, ఇవేమీ లేవు అనుకోండి, అప్పుడు మీ పేరుని బట్టి అందరూ మిమ్మల్ని ఏ పేరుతో అయితే పిలుస్తున్నారో ఆ పేరులోని మొదటి అక్షరాన్ని బట్టి అది ఏ నక్షత్రం కిందకు వస్తుందో చూసుకొని దాన్ని బట్టి కూడా తారాబలం అనేది చూసుకోవచ్చు. బట్ మీ జన్మ నక్షత్రం ఏదైతే మీరు పుట్టిన తేదీ సమయాన్ని బట్టి వచ్చిందో అదైతే చాలా యాక్యురేటెడ్గా పనిచేస్తుంది. అలా కాకుండా కేవలం పేరును బట్టి తీసుకున్నదైతే అంత కరెక్ట్ కాదు. బట్ అట్లీస్ట్ ఇంకా మన దగ్గర డీటెయిల్స్ ఏమీ లేవు అనుకున్నప్పుడు ఇలాంటిది చూసుకోవచ్చు. సో ఇక్కడ చూసినట్లయితే చంద్రుడు ఇక్కడ మనకి ఉదయం 11:53 వరకు కూడా ఉత్తరాషాఢ నక్షత్రంలో సంచారం చేస్తున్నారు. అది మకర రాశిలోనే ఉంటుంది కదా, 2, 3, 4 పాదాలు. సో ఇక్కడ చూసినట్లయితే రవికి సంబంధించిన నక్షత్రాలు, ఎందుకంటే ఉత్తరాషాఢ అనేది రవికి సంబంధించిన నక్షత్రం కాబట్టి రవి నక్షత్రాలు ఏవైనా కృత్తిక, ఉత్తర, ఉత్తరాషాఢ ఇవన్నీ కూడా జన్మతార కిందకు వస్తాయి. ఉత్తరాషాఢ తర్వాత మనకు ఉండేది శ్రవణ నక్షత్రం అంటే చంద్ర నక్షత్రం. సో చంద్ర నక్షత్రాల వారికి చంద్రుడు ఉత్తరాషాఢలో సంచారం చేయడం అనేది పరమమిత్రతార అవుతుంది. అదే ధనిష్ట వాళ్ళకి మిత్రతార అవుతుంది, అంటే కుజ నక్షత్రాల వారికి మృగశిర, చిత్త, ధనిష్ట అనేవి కుజ నక్షత్రాలు, వీరికి మిత్రతార అవుతుంది. ఇట్లా ఈ విధంగా మనం చాలా ఈజీగా తారాబలాలను చెక్ చేసుకోవచ్చు. ఇది మీకు ఇంట్రాడే కావచ్చు, వీటన్నింటికి కూడా కాస్త యూజ్ అవుతుంది. ముఖ్యంగా నయదన తార, లేదంటే కొన్ని సందర్భాల్లో కొన్ని కొన్ని యాప్స్లో ఇది మీకు వధతార అని చూపించింది. అలా నయదన తార ఉంది అంటే మాత్రం అటువంటి సందర్భాల్లో మాత్రం కొంత జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే నయదన తార అనేది విపరీతమైన హర్డిల్స్ని, ఆబ్స్టికల్స్ని ఇస్తుంటుంది, ముఖ్యంగా ప్రమాదాలను ఇచ్చే అవకాశాలు ఉంటూ ఉంటుంది. ఒకవేళ మీరు ట్రేడింగ్ చేసే వాళ్ళైతే ఇలాంటి విషయాలు జాగ్రత్తగా ఉండండి. కొన్ని సందర్భాల్లో క్యాపిటల్ లూజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే కేవలం తారాబలాన్ని బట్టి మాత్రమే మనం ఏది చేసుకోవడానికి ఉండదు. కాబట్టి దీని గురించి వరీ అయిపోవాల్సింది ఏం లేదు. అంటే నైదన తార వచ్చిన ప్రతిసారి ప్రమాదాలు ఇబ్బందులు ఉంటాయంటే అట్లా ఏం కాదు. అసలు మనకు జరిగే దశ అంతర్దశలు ఇవన్నీ కూడా కీలకం. కాకపోతే ఏంటంటే పనుల్ని ఆలస్యం చేస్తూ ఉంటుంది. ఈ రోజు అవ్వాల్సిన పని ఈ రోజు అవ్వదన్నమాట. సో ఇట్లా అవుతూ ఉంటుంది. దీనికి ఇంకా మనం ఏంటంటే అష్టక వర్గాన్ని కూడా యూజ్ చేసుకోవచ్చు. సో దీనికన్నా కూడా అష్టక వర్గ పాయింట్ అనేది ఇంకా బెటర్గా పనిచేస్తుంది. అది ఏంటి అనేది మనకి ఆల్రెడీ ఫైనాన్షియల్ ఆస్ట్రాలజీ వీడియోస్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. సో ఇక్కడ చూసినట్లయితే చూడండి, మీరు కనుక ఇంట్రాడే చేసేవాళ్ళు అయితే మన గూగుల్ షీట్ తీసుకుంటే అందులో డిఫాల్ట్గానే మీకు తారాబలాలు ఏంటివి అంటే మీ జన్మ నక్షత్రాన్ని బట్టి, డేటాలో మీరు ఆల్రెడీ నక్షత్రం ఇచ్చి ఉంటారు కాబట్టి దాన్ని బట్టి అసలు తారాబలం ఏంటి, అష్టకవర్గ పాయింట్స్ ఏంటి, ఇవన్నీ కూడా వస్తాయి. దీని నుంచి కూడా ఇక్కడ నుంచి మీరు క్యాలిక్యులేట్ చేసుకోవచ్చు. అలానే మన ఏఐ అనేది ఆటోమేటిక్గానే చెప్తుంది అసలు మీరు ఈరోజు ట్రేడ్ చేయొచ్చా లేదా, చేయాలనుకుంటే ఎటువంటి వాటిలో ట్రేడ్ చేయొచ్చు, ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ మన ఏఐలో ఎక్స్ప్లెయిన్ చేసేస్తూ ఉంటుంది. అండ్ ఈ విధంగా మీరు తారాబలాల్ని వీటిని చూసుకోవచ్చు. ముఖ్యంగా ఏదైనా శుభ కార్యక్రమాలు స్టార్ట్ చేయాల్సి వచ్చినప్పుడు కావచ్చు, ఏదైనా ఒక పని కొత్తగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నప్పుడు కావచ్చు, ఈ తారాబలాన్ని మీరు యూస్ చేసుకోవచ్చు. చాలా వరకు బాగానే పనిచేస్తుంది.